దేవుని నామానికి స్తోత్రం. సమయం ఇచ్చినట్టు దైవజనులకి, అలాగే వేదికను అలంకరించినట్టు దైవజనులకి, ఇంకా అనేక మంది దైవ సేవకులు అంటారు, దైవ సేవకులు ఉన్నారు, చాలామంది విశ్వాస బృందం ఉన్నారు. అయ్యగారిని ప్రేమించి అయ్యగారి గురించి అభిమానముతో వచ్చిన వారు, అలాగే సంఘ కుటుంబం, ముఖ్యంగా సంఘ కుటుంబాన్ని నేను అభినందించాలి. నా దగ్గర ఏమీ లేని పరిస్థితిలో మీటింగ్ పెట్టాలి అయ్యగారి జ్ఞాపకార్థమని ప్రోత్సహించి మమ్మల్ని అందరూ గుప్పిళ్ళు విప్పి వారు పనిచేసి చాలా కష్టపడి ఈ దినం వరకు కష్టపడి ఈ మీటింగ్ని ఏర్పాటు చేశారు. ఎందుకంటే అయ్యగారు చాలా కష్టపడ్డారు. అన్నీ నేను చెప్తే ఈ రాత్రి అంతా చెప్పగలను, కానీ అంతా నేను చెప్పను, కొద్ది నిమిషాలు మాత్రమే చెప్పి నేను ముగిస్తాను. వెనకాల అయ్యగారు మనకు మంచి వర్తమానం తీసుకుని వచ్చి ఉన్నారు కనుక వర్తమానం మనం వినాలి, బలపడాలి, మనం ఆదరించబడాలి, ఆశీర్వదించబడాలి. కనుక మరి నేను అంత ఎక్కువ చెప్పను, కానీ కొన్ని మాటలు అయ్యగారి గురించి తెలియచేస్తాను. చెప్పకుండా ఉండలేను ఆయన జీవితం గురించి. ఒకప్పుడు ఆయన మార్పు లేని వ్యక్తి. అక్కినేని నాగేశ్వరరావు సినిమాలో వచ్చాయంటే వెళ్ళిపోవడం, ఆ సినిమా చూడడం, ఆ యొక్క బుక్ తెచ్చుకొని విధుల్లో పాటలు పాడుకుంటూ అదే దేవుడు అనుకున్నట్లుగా ఉండేవారు. విగ్రహారాధన చేస్తూ ఉండేవారు, నన్ను పోస్ట్ చేస్తూ ఉండేవారు. కానీ నాలో ఉన్నవాడు గొప్పవాడు. నా తల్లిదండ్రుల దగ్గర నుంచి నేను ప్రభువుని నమ్ముకుని ఉన్నాను. నా ప్రభువే నాకు ఆధారం. ఆయన కొరకే నేను జీవిస్తాను. బ్రతికితే ఆయన కొరకు, చనిపోతే ఆయన కొరకు. మీరేం చేయాలనుకున్నా ఓకే, కానీ నేను రాను సినిమాకి అని దేవుని కొరకు నిలబడినప్పుడు ఒకనొక దినము నాకు ఒక తీర్మానము. నేను ఒక కొద్ది రోజులు ఉపవాసం ఉండి నా భర్త కొరకు కన్నీరు కాస్తే ఆయనకి సమాధానం చెప్పే కంటే నేను దేవుణ్ణి అడిగితే చాలు అనుకున్నాను. దేవుణ్ణి అడగడం మొదలుపెట్టాను. ఉపవాసం ఉన్నాను, సంవత్సరం అయిపోయింది, మార్పు రాలే. మళ్ళా మొదలుపెట్టాను. కానీ ఒక విశ్రాంతి దినాన్ని కూడా దేవుని సన్నిధికి వెళ్ళనివ్వడం లేదు. ఆజ్ఞాతిక్రమమే పాపమని దేవుడు చెప్పాడు. కానీ నేను దేవుని సన్నిధికి వెళ్ళకుండా నేను ఎందుకు ఎంతకాలం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే మాత్రం ప్రయోజనం ఏముందని ఒక దినాన్ని నేను తీర్మానం చేసుకొని కొడితే కొట్టని, తిడితే తిట్టనే, ఆ గోదావరిలో వదిలేసిన ఆ దేవుని కొరకే జీవిస్తాను, కానీ నేను మాత్రం దేవుని సన్నిధికి వెళ్తానని నేను ఒక తీర్మానం చేసుకొని మా బావగారిని అడిగినప్పుడు భగవంతుడిని ఆరాధించుకోవడం తప్పే ఉందమ్మా ఎల్లు అని చెప్పారు. కానీ ఈయన పర్మిషన్ ఇవ్వడం లేదు. ఏదేమైనా పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా నేను వెళ్ళాలని తీర్మానం చేసుకున్నాను. నేను వెళ్తానండి, వేళ పనికి రాను. ప్రతిసారి పనికి వెళ్తూ ఉండాలి అందరముని, కానీ పనికి రాను. నేను ఆదివారం ఇవాళ దేవుని సన్నిధికి వెళ్ళాలని దేవుడు ప్రేరేపిస్తూ ఉన్నాడు. దేవుని దగ్గర నేను తప్పు చేస్తున్నాను అని చెప్పి దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు సేవకుడిని కూడా ఈ పనే కానీ ఏ పని లేదా, ఇలాంటి వారికా మీరు సువార్త చెప్పడం అని కూడా అనేవారు. అటువంటి పరిస్థితిలో నుండి ఒకానొక దినము మరి సేవకుల్ని నన్ను ఏదో అనాలని దేవుని సన్నిధికి వచ్చారు. వచ్చిన వెంటనే ఒక వాక్యంతో పట్టబడ్డారు. దేవునికి స్తోత్రం.
42వ కీర్తన ద్వారా దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నదని ఆ మాట అయ్యగారు చదివి దాన్ని వివరిస్తూ ఉంటుండగా యోనా గారని మా యొక్క ఆత్మీయ దైవజనులు ఆ మాట చెప్తూ ఉంటుండగా వెంటనే మార్పు చెందారు. ఆ దినాన్ని ప్రభురాత్రి సంస్కారం అవుతుంది, అది ఎందుకు నీకు ఇవ్వలేదన్నారు. నాకు అర్హత లేదు. ఆ అర్హత కావాలంటే మనం మన పాపములు కడుక్కోవాలి. మనం జన్మ పాపం, కర్మ పాపం, లోపల పాపం, బహిరంగ పాపం, ఇప్పుడు పాపంలోనే ఉన్నాం మనం. ఎన్ని కడుక్కుంటే కానీ దానికి అర్హులు కాదని ఒక మాట చెప్పినప్పుడు అది ఎలా కడుక్కోవాలో నేను అయ్యగారిని అడిగి తెలుసుకుంటాను అనుకున్నారు. వెంటనే అంటే మార్పు అంటే అయ్యగారిలాగే మారండి. మారాలంటే అయ్యగారిలాగా మారితే అది శాశ్వత రాజ్యానికి, నీచ రాజ్యానికి తీసుకువెళ్తుంది. ఆయన నీచ రాజ్యంలో ఉన్నారు, ఆనందిస్తున్నారు. ఆయన గురించి నేను చింతించవలసిన పని లేదు. కానీ నా ప్రభు పనిలో నేను భారం కలిగి ఉండాలా, ధైర్యం కలిగి ఉండాలా. నా బిడ్డలిద్దరిని ట్రైనింగ్ పంపించారు నా సేవకులు. వాళ్ళు మంచి సేవ చేయాలని ఆశ కలిగి ఉన్నారు. నాకు 6 కుమారులండి, 4 చనిపోయారు. చనిపోయిన వారు వెనకాల అయిన వెళ్ళిపోయారు. కానీ వాళ్ళు ఆనందిస్తున్నారు దేవుని రాజ్యంలో. భూలోకంలో శాసముగా ఇద్దరు ఎడవబడి ఉన్నారు. వారు దేవుని సేవ కొరకు ఏర్పాటు చేయబడి ఉన్నారు. దేవునికి స్తోత్రం. మీ సేవకులు రక్షణ పొంది మార్పు చెందిన తర్వాత దేవుడు వెంటనే పిలవడం మొదలుపెట్టారు. దర్శనాలు, ఆయనకి ప్రవచనాలు, అనేక మంది చిన్న బిడ్డలు కూడా ప్రవచనం చెప్తూ ఉండేవారు దేవుని సేవలోనికి వెళ్ళమని. నేనేటి నిన్నటి వరకు దేవుడు లేడని చెప్పేవాడిని, జ్ఞానం లేకుండా ఉండేవాడిని, నేనేం సేవ చేస్తాను నాకేం తెలుసు అనేవారు. కానీ ఒకనొక దినాన్ని ఒకే మాట అన్నాను, వద్దంటే కలిగింది మరొకరికి ఇచ్చేస్తారు. 5 తలాంతులు, 2 తలాంతులు, 1 తలాంతు గల వారిని జ్ఞాపకం చేస్తాను. వెంటనే ఆయన మనసును మార్చుకున్నారు. ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. నేను ఎలా చేయాలి ప్రభువా, ఏ విధముగా చేయాలి, నాకు నేర్పించండి అని మొదలుపెట్టారు. ఆ యోనాయి గారు కూడా తిప్పుకొని మంచి సేవ చేయడం నేర్పించారు. అలాగే 5 సంవత్సరాలు సేవ చేస్తూ ఉన్నారు. ఒక దినాన్ని విలియం సాయి గారు ఆ ప్రాంతానికి, మా అమ్మగారు ఊర్లో ఉంటుండగా ఒక ప్రాంతానికి వెళ్తుంటుండగా పిలిచారు. పిలిచి ట్రైనింగ్ అవుతావా బాబు, నువ్వు సేవ చేస్తున్నాను అంటున్నావు అని అడిగారు. అయితే ట్రైనింగ్కి వెళ్తే నాకు ఆ 6 బాబులండి, మరి మా అత్తగారు మా ఆవిడ అందరినీ పోషించడానికి ఎవరు లేరు, నేను ఇక్కడ ట్రైనింగ్లో కూర్చుంటే ఎవరు పోషిస్తారు అని అడిగారు. అది దేవుడు పోషిస్తాడు బాబు అని ఆయన చెప్పారు. కానీ ఇంటికి వచ్చేసి ఫలానా అయ్యగారు ఎలా పిలుస్తారు అని అడిగారు. వెంటనే పెట్టి బాగా సర్దించి వెంటనే ట్రైనింగ్కి పంపించాను. ఆ ట్రైనింగ్లో ఉంటూ ఒక బిల్డింగ్లో ఒప్పుకొని వాటరింగ్ చేస్తూ మా బిడ్డలను పోషించుకోవడానికి ఎన్నెన్నో ప్రయత్నాలు చేశాను, ఎన్నో కష్టాలు పడ్డాను.
కేవలం ఆయన ట్రైనింగ్ అవ్వాలి, మంచి సేవ చేయాలి. దేవుడు పిలిచాడు, ఆ పిలుపుని మంచిగా కొనసాగించాలని మాత్రమే ఆశపడి ఉండేదాన్ని. నా భర్త మారాడనే సంతోషమే, ఇంకేమి ఉండేది కాదు నాకు. నా భర్త మారాడు, ఇంట్లో తినడానికి తిండి ఉండేది కాదు, కట్టడానికి వస్త్రం ఉండేది కాదు, ఉండడానికి నివాసం ఉండేది కాదు. ఎక్కడ ఉండేవారమో, ఎలా ఉండేవారమో, ఎలా తినేవాళ్ళమో మాకు తెలీదు. కానీ నా ప్రభు నా భర్తను రక్షించాడు. ఏం తిన్నా ఏం తినకపోయినా, ఏమి తాగినా ఏం తాగకపోయినా మేము దేవుని ఆరాధించుకునే వారు ఉన్నాం, అంతే చాలు, నాకు అంతకన్నా ఏం వద్దని అలా ఉంటుండగా సేవ ప్రారంభించారు. ట్రైనింగ్కి వెళ్ళి వచ్చారు, మంచి సేవ చేస్తున్నారు. మంగిదుర్తి, తాళదడ్డి, మామూలుదడ్డి, కొత్తూరు 4 ప్రాంతాల్లో మంచి సేవ. 145 మందికి బాప్తిస్తాలు ఇచ్చారు. దేవునికి స్తోత్రం. దేవుని అభిషేకం పొందుకొని 145 మందికి బాప్తిస్తాలు ఇచ్చి 4 ప్రాంతాల్లో మంచి సేవ. ఉదయం 7 గంటలకు సైకిల్ ఎక్కితే ఆ టైంలో మాకు బళ్ళు అయ్యి లేవండి, ఏమీ లేవు, చెప్తున్నాను కదా, తినడానికి తిండి లేని పరిస్థితి. అటువంటి చిన్న డొక్కు సైకిల్ ఎక్కి ఇద్దరము కలిసి సేవలో ఎప్పుడు ఇద్దరము తోడుగానే వెళ్తూ ఉండేవాళ్ళం. మరి 4 ప్రాంతాలు తిరిగి రాత్రి 2 గంటలకు 3 గంటలకు వచ్చేవాళ్ళు. అటువంటి సేవ జరిగించే సమయంలో ఒక రాత్రి ఏమనిపించిందో ఆయనకి ప్రార్థన చేస్తూ ఉన్నారు. అయ్యా, ఈ ప్రాంతం అంతా మంచి సేవ ఉంది, మంచి సేవకులు ఉన్నారు, నేను లేని స్థలానికి వెళ్తాను, ఎక్కడ చూపిస్తావు నాకు, బీడు భూమి దున్నాలని ఆశ ఉందయ్యా అనేసి దేవుణ్ణి అడుగుతూ ఉన్నారు. అడిగినప్పుడు వెంటనే దర్శనం చూపించి ఈ పెదపాడు వచ్చినట్టు దర్శనం వచ్చిందట, మనం అర్జెంటుగా పెదపాడు వెళ్ళాలన్నారు. ఇదేంటండి, ఇంత సేవ వదిలేసి ఈ సేవ ఎవరికి అప్పు చెప్తారు, ఇన్ని ఆత్మలు రక్షించారు, పెదపాడు అంటారేంటి అనేసి అన్నప్పుడు, లేదు లేదు, దేవుడు నన్ను వెళ్ళమంటున్నాడు. అబ్రహాము వెళ్తానన్నప్పుడు శారమ్మ నీకులా వెనక లాగలేదు, నన్ను గద్దించారు. ఒకప్పుడు దేవుడు అంటే వద్దన్నైనా, ఒకప్పుడు దేవుని గురించి చెప్తుంటే ఇలాంటి వారికి దేవుడు ఏంటన్నైనా, మరి శారమ్మ నీకులా చెప్పలేదు, అబ్రహం రమ్మన్న వెంటనే వెళ్ళిపోయింది, నువ్వెందుకు వెనక లాగుతున్నావు అని చెప్పి వెంటనే బయలుదేరి పిల్లలతో పాటు వచ్చామండి. మేము 1995 సంవత్సరంలో ఈ స్థలానికి అడుగుపెట్టాం, మే నెల 16వ తారీఖుని. అప్పటి నుండి సేవ ప్రారంభించారు. కానీ నేను ఇక్కడ ఉండడానికి ఇష్టపడేదాన్ని కాదు. ఎందుకో తెలుసండి, అక్కడ సేవ అంతా వదిలేసి వచ్చేసారని బాధ నాకు. ఆ ఆత్మీయ పిల్లల్ని అందరినీ ఏం చేస్తారనే బాధ ఉండేది. ఆ పిల్లల కోసం నేను వెళ్ళి బస్సుల్లో వెళ్ళి ఆ సేవ చేస్తూ ఉండేదాన్ని. సంవత్సరంన్నర కాలం ఇక్కడ ఆయన ఒక్కలే ఉండిపోయారు. ఒకసారి వ్యాన్ పట్టుకుని వచ్చి, నువ్వు ఇక్కడ కాదు ఇల్లు కట్టడం, నువ్వు ఇక్కడ కాదు సేవ చేయడం, ఆ సేవ పండిన పంట ఎవరైనా కోసుకుంటారు, వారికి నేను అప్పగిచ్చేస్తున్నాను, నువ్వు బయలుదేరని చెప్పి వ్యాన్ తీసుకుని వచ్చి సామాన్లు ఎక్కించమని తొందర పెట్టారు. ఆ సమయంలో మేము ఈ స్థలానికి వచ్చాం. వచ్చిన దగ్గర నుంచి నాకు మొదట కాకినాడలో ఉంటుండే కానీ ఒక బాబు చనిపోయారు, 6 నెలల బాబు. ఈ ప్రాంతానికి వచ్చాక 16 సంవత్సరాల బాబు, మరి 19 సంవత్సరాల బాబు, 23 సంవత్సరాల బాబులు చనిపోయారు. ఆ తర్వాత అయ్యగారు కూడా వెళ్ళారు. కానీ వాళ్ళు మంచి స్థానంలో ఉన్నారు. నేను ఇక్కడైతే దేవుని పరిచర్య చేయడానికి నన్ను నిలిచి ఉంచాడు, ధైర్యం ఇచ్చాడు, బలముని ఇచ్చాడు. నా కుమారులు శేషంగా మిగిలిన ఇద్దరు కుమారుల కొరకు, నా కోడళ్ళ కొరకు, నాకు ఇద్దరు మనవరాలు, ఇద్దరు మనవలు, వారి కొరకు మీరందరూ ప్రార్థన చేసి ఆ యొక్క సేవా పరిచర్యను బహుగా దీవించబడేలాగా అభివృద్ధి విస్తరణ దేవుడు ఇచ్చేలాగున మీరందరూ ప్రార్థన చేస్తారని, వారి ఆయా ఆరోగ్యంతో మంచి సేవ చేసి బలవంతులై దేవుని మహిమ కొరకు వాడబడాలని మీరందరూ ప్రార్థన చేస్తారని నా హృదయపూర్వకమైన మనం మీతో చేసుకుంటూ ఈ సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. చెప్పాలంటే ఎంతో చెప్పాలి ఇంకా, కానీ నేను ఇప్పుడు చెప్తే వాక్యం ఉండదు మనకి, వాక్యం ప్రాముఖ్యమైనది కనుక నేను ఇంతటితో ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.